దేవుని స్తోత్రం. మతోన్మాదులు వేస్తున్న ప్రశ్న ఏంటంటే, యెహోవా పగ తీర్చుకుంటాడా లేకపోతే రివెంజ్ తీర్చుకుంటాడా? అదేంటండి, దేవుడు పగ తీర్చుకోవటం ఏంటి, దేవుడు రివెంజ్ తీర్చుకోవటం ఏంటి, తప్పు కదా అని ఏమంటే బైబిల్ నమ్మిన వారిని ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి వారు తెలిసి ప్రశ్నిస్తున్నారు, తెలియక ప్రశ్నిస్తున్నారు నాకు తెలియదు. కానీ వాళ్ళ కింద ఏమండి అగాధమంతా ఏముంది? అగాధమంతా, అగాధమంతా ఏముంది? గొయ్యి ఉంది. కానీ ఆ గొయ్యను చూసుకోకుండా మనల్ని ఈ విషయంలో ప్రశ్నిస్తున్నారు. వాళ్ళ గొయ్య ఉంది, మనకి గొయ్యి కూడా ఏమీ లేదు. ఒక చిన్న కన్నంలా కనబడుతుంది, కన్నం కూడా కాదు. ఒక్కోసారి మనకి గోడల్లో జరిగా ఏదో అక్కడ కన్నంలా కనబడుతుంది. ఆ కన్నం ఉందని వెళ్తే అది కన్నం కాదు, మరి అదేంటంటే చిన్న మచ్చ ఏదో ఉంది. అది ఎలాగెలాగంటే అది పోతుంది. అలాగే ఇల్లు చిన్న మచ్చగా ఉన్నదని ఏదో సాకు పెట్టి చూపుతున్నారే కానీ వారి కింద మతోన్మాదులు ఆచరిస్తున్న భక్తి జీవితం కింద ఏముందంటే పెద్ద గొయ్యి ఉంది. ఆ గోతులో అల్లే పడేలాగా ఉన్నారు, వాళ్ళు చూసుకోవట్లేదు. ఆ గోతులో అల్లే పడేలాగా ఉన్నారు, వాళ్ళు చూసుకోవట్లేదు. ఆ గోతులోంచి మనం తప్పించడానికేమో మనమేమో ప్రార్థనలో సువార్త ఇవన్నీ మనం వెళ్తుంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఏమండి, బైబిల్లో తప్పుల్ని ఉన్నాయి అని ఏమిటంటే ఏం చేస్తున్నారు, ఎత్తి చెప్తున్నారు. అంటే ఒక మనలో మన మాట ఏంటంటే వారి కంటిలో ఉన్న దూలం చూసుకోవట్లేదు. బైబిల్ చెప్తుంది వారి కంట్లో ఉన్న దూలం చూసుకోవట్లేదు. ఎదుటోడు కంట్లో ఏం చూస్తాడట? ఆడి కంట్లో ఏముంది? ఆ ఎదుటోడి కంట్లో నలుసు కనపడుతుందా? ఉందని చెప్తున్నాడు. ఎంత చిత్రంగా విచిత్రంగా ఉందో చూడండి. మనం ఏదైనా అంటే మాత్రం గిలగిల గిలగిలగిలగా ఎండి చేపలా కొట్టుకుంటారు. కానీ అంటే ఆలోచించడం లేదు. ఆలోచిస్తే నిజ దేవుడు దొరుకుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆలోచిస్తే ఏం జరుగుతాడండి? నిజ దేవుడు ప్రజలకు దొరుకుతాడు. అందుకే ఈరోజు చాలా మంది సువార్తకి వెళ్తుంటే ఇలాంటి మాటలు చెప్పి ఏం చేస్తున్నారు? అడ్డగిస్తూ, ఇబ్బంది పెడుతూ రకరకాలైన మాటలు, ఏ మాటలు, బూతు మాటలు మాట్లాడతారు.
నేను అంటాను, పోరాటం చెయ్యాలా. దేని మీద చెయ్యాలి తెలుసా? చెడు మీద చెయ్యాలా. తాగుడు ఉండకూడదని చెయ్యాలి, గుట్కాలు ఉండకూడదని చెయ్యాలి, వ్యభిచారం ఉండకూడదని చేయాలా, మోసం ఉండకూడదని చేయాలి, కల్తీ ఉండకూడదని చెయ్యాల. ఇలాంటి మంచి విషయాలేమో అన్ని వదిలేశారు. మరి దేని మీద చేస్తున్నారు? మంచి చెప్తున్న వారి మీద చేస్తున్నారు దాడులు. ఎంత విచిత్రంగా ఉందో చూడండి. ఏమండి, ధర్మాన్ని కాపాడడం అంటే మంచిని కాపాడాలి. అది ధర్మం కాపాడడం అంటే. ధర్మం కాపాడడం అంటే ఏమండి, నేను లా గుళ్ళు కాపాడుతాను, ఈ గుళ్ళు కాపాడుతాను, ఈ గుళ్ళు కాపాడుతాను అంటే దేవుడు కాపాడు చూసుకుంటాడు. దేవుడైతే నువ్వేం కాపాడక్కర్లేదు. నిన్ను కాపాడేవాడు దేవుడు, కానీ దేవుడు నువ్వేం కాపాడుతావు? మనల్ని కాపాడేవాడు దేవుడు, నువ్వు కాపాడేవాడు దేవుడు ఎలాగవుతాడు? అందులోనే జవాబు ఉన్నది ఆలోచిస్తే. హల్లెలూయా, హల్లెలూయా. యెహెజ్కేలు గ్రంథం 25వ అధ్యాయం 17వ వచనంలో, క్రోధముతో వారిని శిక్షించి వారి మీద నా పగ పూర్తిగా తీర్చుకొందును. నేను వారి మీద నా పగ తీర్చుకొనగా నేను యెహోవానై ఉన్నానని వారు తెలుసుకొందురు అన్నాడు. అంటే ఈ మాట విని యెహోవా అంట ఏమంటే వారి మీద పగ తీర్చుకుంటాడంట. అంటే దేవుడికి పగలు ఉంటాయా? అవ్వవ్వో, శాంతి దేవుడు, మంచి దేవుడు అని చెప్తారే, ఈ దేవుడు ఏం తీర్చుకుంటాడంట? పగ తీర్చుకుంటాడంట. ఇలాంటి దేవుడు నమ్ముకుంటారా మీరు అని హేళన చేస్తున్నారు. ఏమండి, ఏం చేస్తున్నారు? మరి హేళన చేస్తున్నారు. మరి దేవుళ్ళు అనబడుతున్న, చరిత్రలు అనబడుతున్న, నమ్ముతున్న వారు వారు పగలు తీర్చుకోలేదేంటి? వాళ్ళు తీర్చుకోలేదా? అంటే ఎందుకు యేసు బైబిల్ దేవుడి మీద, బైబిల్ దేవుడు చాలా శాంతి స్వరూపుడు కదా అని మీరు చెప్తారు కదా, ఇప్పుడు పగ తీర్చుకుంటావేంటి అని అడుగుతున్నారు అన్నమాట. తీర్చుకుంటాడు పగ. ఏ విషయంలో తీర్చుకున్నాడో అది కావాలి మీకు. మనం తీర్చుకుంటాం పగ. ఏంటో తెలుసా? ఎవడో బాగుపడుతుంటే ఆడి మీద తీర్చుకుంటూ ఉంటాం. ఆయన్ని ఎలాగైనా నాశనం చేయాలి, ఆ కుటుంబాన్ని ఎలాగైనా నాశనం చేయాలి, వాళ్ళు పైకి రాకుండా ఎలాగో చూడాలని పగలు పెట్టుకుంటారు. కానీ బైబిల్ దేవుడు దేని మీద పగబెట్టాడో తెలుసా? అది తెలుసుకుంటే వాళ్ళు రక్షించబడతారు. అది తెలుసుకుంటే వాళ్ళకి మేలు కలుగుతుంది. అది తెలుసుకుంటే వారి కుటుంబాలన్నీ బాగుపరచబడతాయి. అది తెలుసుకుంటే మోక్ష రాజ్యానికి వెళ్తారు. హల్లెలూయా, హల్లెలూయా. అదేంటో చూద్దాం. యెహెజ్కేలు గ్రంథం 25వ అధ్యాయము 3వ వచనం చదువుదాం. 3వ వచనం, అమ్మోనీయులారా ప్రభు అయిన యెహోవా మాట ఆలకించుడి. ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, నా పరిశుద్ధ స్థలము అపవిత్రపరచబడినప్పుడు ఇశ్రాయేలుల దేశము పాడు చేయబడిన కాలమున యూదావారు చెరలోనికి పోయినప్పుడు మీరు సంతోషమని చెప్పుకొనుచు వచ్చితిరి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని స్థలాన్నంట వీళ్ళు ఏం చేశారట? వీళ్ళు ఏం చేశారు? అపవిత్రపరిచారట. అంటే దేవుని మందిరంలోనికి వెళ్ళి అపవిత్రమైన కార్యాలన్నీ చేశారట. ఈరోజు కూడా చేస్తున్నారు చాలా మంది. సిలువలు ఎరిసేయడం, అంటే యేసుక్రీస్తు బిడ్డల మీద పేడ చల్లడం, అంటే దేవుడు కరపత్రాలు కాల్చేయడం, బైబిల్ కాల్చేయడం చేస్తున్నారు. అయినా దేవుడు ఏం మాట్లాడట్లేదు. అందరూ అనుకుంటున్నారు వీళ్ళు బైబిల్లో ఈ మాటలైతే రాసున్నాయి కానీ ఏం జరగట్లేదు అనుకుంటున్నారు. కానీ దేవుడు ఏం చేస్తున్నాడంటే దీర్ఘశాంతము చూపుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన కోపపడువాడే కాదు, పగ తీర్చుకునేవాడు కూడా. ఒక మాట చెప్పనా మీకు? ఈరోజు చాలా మంది, ఒక పిల్లకోడు ఉంటాడు, ఆ నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఇంకొకడు ఉంటాడు, ఆడి నోటికి వచ్చినట్టు మాట్లాడతాడు. ఇంకొకడు ఉన్నాడు లలిత్ కుమార్ అన్న, నోటికి వచ్చి మాట్లాడతాడు. కానీ ఏం అవట్లేదు వాళ్ళకి, ఏం అవట్లేదు. హ్యాపీగా ఉన్నారు, ఇక కార్లు కూడా కొనుక్కుంటున్నారు, చాలా బాగున్నారు. ఎందుకో తెలుసా? దేవుని సువార్త వెళ్తా ఉంది. ఎవరికి తెలియని వాళ్ళకి కూడా బైబిల్ కోసం మీకు తెలుసా, బైబిల్ దేవుడు అలాంటోడు, ఇలాంటోడు, ఇలాంటోడు అని చెప్తున్నారు వాళ్ళు. దాన్ని బట్టి ఆటోమేటిక్గా బైబిల్ అంటే ఏంటి, వాళ్ళ బైబిల్ అంటే కూడా ఏంటో తెలియదు, బైబిల్ దేవుడు ఏంటో తెలియదు. ఎప్పుడు మంత్రాల్లో మునిగి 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 తేలేవాళ్ళు వాళ్ళు. అలాంటి వాళ్ళకి వెళ్ళి ఏం చేస్తున్నారు? బైబిల్ అంటే తెలుసా, ఆ బైబిల్ దేవుడు ఏంటో తెలుసా, అది 3 మేకులు మీద ఏలాడుతున్నాడు తెలుసా, అటు చెక్క నిలువు చెక్క మీద వేసేసారు తెలుసా, అసలు ఆ బట్టలే లేవు తెలుసా ఆయనకి సరిగా అని ఎగతాళిగా ఏం చేస్తున్నారు? ఎరగకనే కక్ష చేత దేవుడు మాట చెప్పేస్తున్నారు. దేవుడు మనం ఎలాగ వెళ్ళాం, భయంకరమైన పూజలు, తంత్రాలు, గింత్రాలు, ఏమండి హోమాలు చేసే వాళ్ళ దగ్గర మనం ఎలాగలమా? వాళ్ళు వెళ్తున్నారు.
వాళ్ళు వెళ్ళి చెప్తున్నారు. అంటే ఏం జరుగుతుంది? పని జరుగుతుంది. అవునా? మంచోడితోనో చెడ్డోడితోనో మొత్తం పని జరుగుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అమ్మా మంచిగానో చెడ్డగానో మొత్తానికి యేసుక్రీస్తు దేవుడు అనే మాట వెళ్ళిపోతుంది. అదే కావాలి మనకి. అందుకే దేవుడు వాళ్ళ కార్లు ఇస్తున్నాడు. నన్ను తిడుతున్నారు కదా వాడుకుంటారు అందాకని, నన్ను తిడుతున్నారు కదా ఆయుష్ వాడుకుంటారా, నన్ను తిడుతున్నారు కదా నీకు ఆరోగ్యం ఇస్తున్నాను వాడుకోండి. ఎందుకంటే ఏదో విధంగా నా పని చేస్తున్నారు కదా చేయండి. కానీ మీ మీద నా కోపం మాత్రము ఉన్నది. ఒకరోజు మీకు చాప్టర్ క్లోజ్ అవుతుంది. ఒక రోజు ఉంది, మీకు ఇస్తున్న గడువు ఉంది. ఆ గడువుకి మాత్రం మిమ్మల్ని కాపాడేవాడు ఇంకెవరు ఉంటారు. రక్షించేవాడినే అవకాశం ఇస్తున్నాను. అది వదులుకుంటే ఒకడు ఉన్నాడు నాకు శత్రువు, ఆడికి అప్పచెప్పేస్తే ఇంక మీకు ఆడికి ఏం చేస్తాడట, ఇంక చూసుకో అంటే అయిపోయింది వాళ్ళ సంగతి. ఆడు సరిగ్గా చేసేస్తా ఉన్నాడు. ఆడెవడో తెలుసా? ఆడెవడో తెలుసా అండి? జైల్లో ఉరులు తెస్తారో వాళ్ళకంటే దారుణమైన వ్యక్తి. ఎప్పుడు దొరికితే అప్పుడు వేసేద్దామని చూస్తాడు, వేసేసేవాడాడు. అందుకే ఆడి పేరేంటో తెలుసా? నరహంతకుడు. ఏంటండి ఆ నరహంతకుడు అంటే నరుణ్ణి చంపేసేవాడు. అడే మరణదూత, నరహంతకుడు. వాడు చంపేస్తాడు. అందుకే దేవుడు ఏం చేస్తాడు? వాడికి అప్పగిస్తాడు. అప్పగించకుండా. అందుకే ఏమంటే వాళ్ళకి ఏమవట్లేదు, వీళ్ళకి ఏమవట్లేదు, ఇలా అయ్యి అనుకోవద్దు నువ్వు. వాళ్ళ చేత ఏం జరుగుతుందో తెలుసా? సువార్త వెళ్తుంది. వాళ్ళు చెప్పిన మాటలు అలా ఉన్నాయో లేదో తెలుసుకోవడానికి బైబిల్ చదువుతున్నారు చాలా మంది. మనల్ని ప్రశ్నిస్తున్నారు, అన్న నువ్వు ఎప్పుడైనా బైబిల్ చదివావా? చదివాను అంటాడు. అది ఎన్ని గ్రంథాలు ఉన్నాయి చెప్పు, అసలు ఆ బైబిల్లో మొదటి పుస్తకం పేరేంటి చెప్పు, కొత్త నిబంధన గ్రంథంలో మొదటి పుస్తకం పేరు ఏంటంటే అది చెప్పడం. వెళ్ళి చదువుతావయ్యా, సిగ్గులేనాడా మమ్మల్ని అడుగుతుంది బైబిల్ చదివేసానని అబద్ధాలు ఎందుకు చెప్తావు అంటాడు. ఏమైపోతుంది అడిగి? తల కొట్టేసినట్టు అయిపోతుంది. అప్పుడు ఆడు ఏం చేస్తాడు? ఇంటికి తీసుకెళ్ళి బైబిల్ చదువుతాడు. బైబిల్ చదివితే ఏమవుతుంది? దేవుడు మాట్లాడతాడు. దేవుని స్తోత్రం. రక్షించబడిపోతాడు. ఇప్పుడు ఆడిని అలా తయారు చేసింది ఎవరు? అలా తయారు చేసింది ఎవరు? దేవునికి వ్యతిరేకంగా మాట్లాడినాడు ఆడికి రక్షణ రావడానికి కారణమయ్యాడు. అందుకే నేను అంటున్నాను, ఇలాంటి వాళ్ళు బోల్డు మంది లేకనే ఉంటాయి, పర్వాలేదు. దేవుని స్తోత్రం. వేగ సువార్త అవుతుంది. మనం చేయలేకపోతున్నాం.
మన వల్ల అవ్వట్లేదు, అందరి కొంపల్లోకి మనం వెళ్ళడానికి అవ్వట్లేదు అంటే మనకి పెద్ద సిగ్గు వచ్చేస్తుంది మనకి. కాబట్టి వాళ్ళకి సిగ్గు గిగ్గు ఉండదు. ఎందుకంటే అంటే చెడిపోయేవాడికి సిగ్గే ఉంటుంది, మంచి చేసేవాడికి కొన్ని కొన్ని ఇంట్లో వెళ్ళాలంటే కష్టం. కానీ ఆడు ఆల్రెడీ ఏం చేసి చెడిపోయేవాడే కదా, ఎందులోనే దూరిపోతాడు ఆడికి. కాబట్టి మిస చేతో కక్ష చేతో, మిస చేతో అంటే మంచి చేతో, కక్ష చేతో ఏమవుతుంది? దేవుని సువార్త వేగముగా పరిగెత్తుతుంది, వేగముగా పరిగెత్తుతుంది. హల్లెలూయా. అందుకనే వాళ్ళ విషయం ఏంటండి, వీళ్ళ విషయం ఏంటంటే, కానీ దేవుడు తన కోపము, దేవుడు ఏమంటే తను లెక్క పెట్టుకుంటున్నాడు. ఆయన కృప ఎంతవరకు ఉందో అంతవరకు అయిపోతుంది. లెక్క తూచేస్తాడు, లెక్క చూసేస్తాడు. ఏం చేస్తాడు? లెక్క చూచుతాడు, లెక్క తూచుతాడు, లెక్క చూసేస్తాడు. నీకు ఒక విషయం తెలుసా? ఒరిస్సా ప్రాంతంలో వారు ఆస్తిపాస్తులు అన్నీ అమ్ముకొని ఒక దొరగారు, ఒక దొరసాని, ఆమెకు ముగ్గురు పిల్లలు, ఒక కూతురు ఇద్దరు కొడుకు పట్టుకొని ఆ ఒరిస్సా ప్రాంతం కుష్టి రోగులకి సేవ చేయడానికి వచ్చారు. ఆయన పేరు గ్రహం స్టైన్. ఈ కుష్టి రోగులకు సేవ చేయడానికి వచ్చి పాపం మేడలో మిద్దెల్లో ఐసీల్లో ఉన్నతమైన ఏమంటే ఆస్తిపాస్తులు కలిగిన వాళ్ళు కనుక, ఉన్నతమైన బిల్డింగులు కలిగిన వాళ్ళు కనుక అడవిలో ఏముంటారు? దోమలు. ఆ దోమలకు పాపం తట్టుకోలేక కారులో ఏసీ వేసుకొని కారులో పడుకున్నారు. ఈ భార్య కుమార్తె లోనంకాళ్ళు పడుకున్నారు. ఏమంటే ఆ అల్లరిమూక భ్రష్టత్వం కలిగిన వాళ్ళు, మతోన్మాదులు వీళ్ళు ఏం చేశారంటే, అందుకే హిందువులు మంచోళ్ళే, ఈ మతోన్మాదం కలిగిన వాళ్ళే చెడ్డోళ్ళు. వీళ్ళు ఏం చేశారంటే పెట్రోల్ వేసి వాళ్ళు తగలబెట్టేశారు. సజీవంగా ముగ్గురు కాలు చనిపోయారు. దేవుడి కోపం రగులుకుంది. వాళ్ళు ఎందుకు వచ్చారు? కుష్టి రోగులు సేవ చేయడం. ఎవరైనా మనకు కుష్టి రోగులు ముట్టుకుంటారు వెళ్ళి వాళ్ళ ఇంట్లో తీర్చుకుంటారా? వాళ్ళు బాగోగులు చూస్తారా? అంటే ఎవరికి పనికిరాదని వదిలేసిన వాళ్ళని వాళ్ళు చేరదీసి మందులు ఇచ్చి భోజనం ఇచ్చి అన్నీ చేస్తా ఉంటే అలాంటి వాళ్ళు ఏం చేశారండి? కాల్చేశారు. దేవుడి కోపం రగులుకుంది. తుఫాన్ వచ్చేసింది, కొట్టుకుపోయింది. ఆ ఊరు ఊరంతా కొట్టుకుపోయింది. అప్పుడు ఎవరు వచ్చారు? ఎవరు వస్తారు? మనసు ఉన్న వాళ్ళు ఎవరు? క్రైస్తవులే. అప్పుడు వెళ్ళి ఆ తెపాలాలు, దుప్పట్లు, అవి ఇవి తినడానికి బియ్యం అన్నీ ఇచ్చారు. ఇచ్చినప్పుడు కృతజ్ఞతగా ఉండాలా తీసుకొని. మళ్ళీ ఏం చేశారు? బాగానే సచ్చారని అందరూ మాట్లాడుకున్నారు అటు ఊరోళ్ళందరూ. ఊర్లో అనేక మంది ఏం చేశారు? బాగా చచ్చారు, బాగా చంపారండి. దేవుడు ఆ మాటలు విన్నాడు. విని తుఫాను మళ్ళీ వచ్చి పడు ఇళ్ళ మీద అన్నాడు.
ఏమన్నాడు? తుఫాను ఎలా వచ్చి వీళ్ళ మీద పడు, వీళ్ళ దగ్గరే పడు అన్నాడు. మళ్ళీ వచ్చి ఆ ఊరంతా కొట్టుకుపోయింది. అర్థమవుతుందా? ఈ ఊరంతా ఏమైంది? కొట్టుకుపోయింది. అప్పుడు కొంతమంది కన్నులు వెలిగి, కొంతమంది ఏం పోయినా ఎలాగో, కొంతమంది వెలిగి వెలిగి ఇది దేవుని ఉగ్రతే, యేసు క్రీస్తు నిజమైన దేవుడని. అప్పటి వరకు తిండికి టాబ్లెట్లకు వచ్చిన వాళ్ళందరూ అక్కడ ఉన్న వాళ్ళు అనేక మంది యేసు ప్రభుని నమ్ముకున్నారు. దేవుని స్తోత్రం. ఇప్పటికి కూడా వాళ్ళ ఆవిడి వాళ్ళ కూతురు ఏం చేస్తున్నారు? సేవ చేస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఏం చేస్తున్నారు? సేవ. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని కోపం వచ్చింది. అది కోపం మొదట వచ్చింది ఏంటి చెప్పండి? కోపం. రెండోసారి వచ్చింది ఏంటో తెలుసా? పగ. రెండోసారి ఏంటి వచ్చింది అంటే కోపం ఉన్నా ఆయన ఏం చూపించాడంటే వాత్సల్యత, దయ, కనికరం చూపించాడు. కానీ వాళ్ళు ఉంచుకోలేదు. అందుకే రెండోసారి మొత్తం ఒడిచిపోయింది. అప్పుడేమొచ్చింది? బుద్ధి వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుందా మీకు? కాబట్టి దేవునికి కోపం ఉంది, పగ కూడా ఉంది. పగ అనేది తప్పేం కాదు. పగ అంటే ఏంటంటే కోపము, తర్వాత ఆగ్రహము, తర్వాత పగ. మనుషులైన మనకు ఉండకూడదు. మరి దేవుడికి ఉందంటే ఏంటంటే దేవుడు మనకు నాయకుడు కనుక నీ పక్షంగా ఆయన నిలబడినప్పుడు నిన్ను ఏడిపించి నిన్ను బాధ పెట్టి ఎంత ప్రార్థించినా వాళ్ళు మారనుకున్న వాళ్ళ మీద దేవుడు పగ, ఉగ్రత వారి మీద దిగి వస్తుంది అన్నమాట. అందుకే ఎన్నిసార్లు గద్దించినను లోబడని వాడు మరి హఠాత్తుగా అనే మాట ఉంటుంది. హఠాత్తుగా ఆయన ఉగ్రతకు గురవుతాడు. ఉగ్రతే పగ. ఆ ఉగ్రత మళ్ళీ ఉంది. ఎందుకంటే లోబడని వాళ్ళు అందరి మీద ఆయన లెక్క కట్టుకొని ఏమంటే వస్తూ ఉన్నాడు. లోబడలేని వాళ్ళందరి లిస్టు రాసుకొని వస్తా ఉన్నాడు. అప్పుడు లోబడిన వాళ్ళు అందరూ ఏమవుతారంటే ఎత్తబడిపోతారు. లోబడిన వాళ్ళందరూ ఏమవుతారు? ఎత్తబడి. లోబడలేని వాళ్ళందరి కోసం ఆయన అగ్ని పట్టుకుని రాబోతున్నాడు. అదే ఉగ్రత దినము. అదే అదే ఆ రోజు యేసయ్య ఉగ్రత రోజు, ఏడేండ్ల శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు. అదే అదే ఆ రోజు యేసయ్య ఉగ్రత రోజు, పాప.
శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు, అదే అదే ఆ రోజు. తల్లి జాడ పిల్లకు లేక, పిల్ల జాడ తల్లికి లేక, తల్లి జాడ పిల్ల జాడ తల్లికి లేక, చెట్టుకొకరు పుట్టకొక్కరై అనాథులై అరిచే రోజు, చెట్టుకొకరు పుట్టకొక్కరై అనాథులై అరిచే రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాథుడు లేడు. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాథుడు లేడు. అదే అదే ఆ రోజు యేసయ్య ఏడేండ్ల శ్రమల రోజు, పాపులంతా అదే అదే ఆ రోజు. పవిత్రమైన మందిరములో, ప్రస్తుత స్థలములో అపవిత్రమైన దాన్ని తీసుకొని వచ్చి వారు పెట్టారట. అపవిత్రమైన కార్యాలు వారు చేశారట. ఒకటి. రెండేంటంటే యూదావారు చెరలోకి పోయినప్పుడు, అంటే ఇశ్రాయేలు దేశం పాడు చేయబడిన కాలంలో యూదావారు చెరలోకి పోయినప్పుడు వాళ్ళందరూ ఎవరో అమ్మోనీయులందరూ సంతోషించి చప్పట్లు కొట్టుకున్నారట, సంకలు ఎగరేశారట, భలే గిల్లర్రా, భలే గిల్లు చెరలోకి వెళ్ళిపోయారా, వీళ్ళ దేవుడు ఏం చేయలేదురా అని ఎట్టకారాలు ఎలా కోలాలో ఆడారట. ఇదంతా ఎవరు చూస్తున్నారు? ఎవరు చూస్తున్నారు అమ్మా? చూడండి, యెహెజ్కేలు గ్రంథము ఏమండి, పరిశుద్ధంలో అమ్మోనీయులు ఏమండి ఇశ్రాయేలీయులు బాధలు పడుతుంటే, కష్టం పడుతుంటే, వేదన పడుతూ ఉంటే వాళ్ళు చూసి వీళ్ళు ఏం చేస్తున్నారు? సంతోషపడుతున్నారట. యెహెజ్కేలు గ్రంథం 23:39. యెహెజ్కేలు గ్రంథం 23:39. యెహెజ్కేలు గ్రంథం. తాము పెట్టుకుని విగ్రహముల పేరిట తమ పిల్లలను చంపిన నాడే వారు నా పరిశుద్ధ స్థలంలో చొచ్చి దాన్ని అపవిత్రపరిచి నా మందిరంలోనే వారు ఇలాగు చేసిరి. ఏమంటే వాళ్ళకి అలవాట్లు కదా, బలిచ్చుకుంటారు. ఏ బళ్ళు? తమ కన్న బిడ్డల్ని బలిచ్చారట. ఎక్కడిచ్చారట? దేవుని మందిరంలో.
పిల్లల జోలికి వెళ్తేనే ఆయన ఒప్పుకోడు. పిల్లల్ని అసభ్యకరంగా వారిని ఏదైనా చేస్తేనే, అంటే గాయపరిచి వారిని బాధ పెడితేనే దేవుడు ఒప్పుకోడు. అలాంటిది ఆయన పిల్లలంటే ఏమంటారు తెలుసా? వాళ్ళని ఆటంకపరిచి నా దగ్గర తీసుకురండి అని ప్రేమతో పిలిచి వారిని దీవించే దేవుడు. అలాంటి వారిని కన్న తల్లిదండ్రులే దేవుని మందిరంలో, పవిత్ర మందిరంలో బలి చేస్తా ఉంటే, బలిచ్చినప్పుడు దాన్ని దేవుడు ఏమన్నాడంటే అపవిత్రపరిచారు అన్నాడు. దాన్ని బలి ఇవ్వడం ఏంటి చెప్పండి? ఎవరి పిల్లల్ని? సొంత పిల్లల్నే వాళ్ళు బలిస్తూ ఉంటే ఎక్కడ ఇస్తున్నారు? తెగించి యూదుల మందిరం అయిన యెరూషలేము మందిరంలోకి తీసుకొచ్చి వాళ్ళు ఏం చేస్తున్నారు? బలిచ్చారట. దాన్ని చూసి దేవుడు కోపం రగిలిపోయింది. ఏమైపోయిందంటే కోపం రగిలిపోయింది. అదే అంటున్నాడు, విగ్రహముల పేరిట తమ పిల్లల్ని చంపిన నాడే, ఏ రోజైతే చంపారో ఆనాడే వారు నా పరిశుద్ధ స్థలంలో చొచ్చి దాన్ని అపవిత్రపరిచి నా మందిరంలోనే వారు ఎలాగూ చేశారు. ఎక్కడ చేశారు? నా మందిరంలోనే ఇలా చేశారు. 23:46 పిల్లలను యెహోవా పరిశుద్ధ మందిరంలో చంపారు అనే దాన్ని బట్టి ఆయన ఏమంటున్నాడంటే, ఈ చంపిన వాళ్ళందరినీ నేను శిక్షిస్తాను. ఏం చేస్తాను? 23:46లో ఇందుకు ప్రభువైన యెహోవా సెలవిచ్చేదేమనగా, వారి మీదకి నేను సైన్యమును రప్పిస్తాను, శత్రువులు వారిని బాధించుటకై దోపుడు సొమ్ముగా వారిని అప్పగిస్తాను అన్నాడు దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే వాళ్ళు చంపబడ్డం చూసి సంతోషించారనమాట. ఎవరు చంపబడ్డం చూసి? వారి పిల్లలు చంపబడ్డం చూసి వీళ్ళు సంతోషించారు. అలాగే యూదులైన వారు చెరలోకి అప్పగించబడుతుంటే భలేగా అప్పగించబడ్డారు అని వాళ్ళని చూసి ఏం చేశారు? చంకలు కొట్టుకొని ఎగిరి గంతులేసి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మందిరాన్ని వీళ్ళు స్వాధీనం చేసుకుని ఆ మందిరంలో తమ పిల్లల్నే బలిగా ఇచ్చి దేవుని మందిరాన్ని అపవిత్రపరిచి కేకలేసి సంతోషిస్తున్నారు. పిచ్చి జనం ఏం చేస్తున్నారు? కేకలేసి సంతోషిస్తున్నారు. సంతోషించినప్పుడు దేవుడు వారి మీద ఏం పెట్టుకున్నాడు? అదే రాయబడ్డది. ఏం పెట్టుకున్నాడు? ఏం పెట్టుకున్నాడు? 25:17లో క్రోధముతో వారిని శిక్షించి వారి మీద నా పగ పూర్తిగా తీర్చుకుంటాను, నేను వారి మీద నా పగ తీర్చుకొనగా నేను యెహోవానై ఉన్నానని తెలుసుకుంటారని చెప్పాడు. చెప్పినట్లే వారిని నాశనం చేశాడు. పాపం చేసిన వాళ్ళని శిక్షించకపోతే ఎలాగండి? హల్లెలూయా. అందుకే పాపం చేయడం, పాపం చేయడం పాపమే. పాపం చేయడం పాపమే. పాపము చేయించడం అది పాపమే. పాపం చేస్తున్న వారిని చూసి హాయిగా నవ్వడం, ఆస్వాదించడం అది పాపం. చూసారా? పాపం అంటే ఏంటి చెప్పండి? పాపం చేయడము పాపమే, పాపం చేయించడం పాపమే, పాపం చేసేవారిని చూసి ఆనందించడం అది పాపం. అందుకే అమ్మోనీలు ఏం చేశారంటే బాధల్లో వేదల్లో ఏమంటే చెరకప్పబడ అప్పగించబడిన యూదులను చూసి నవ్వుకున్నారు, సంబరం చేసుకున్నారు, భలే వెళ్ళిపోతున్నారని. అది దేవుడి దృష్టిలో ఏంటండి? పాపం. ఒకటి. రెండు, తమ సొంత పిల్లల్ని ఏమండి దేవుని మందిరంలో, పవిత్రమైన మందిరంలో బలివ్వడము అది పాపం. ఈ రెండు పాపాలను బట్టి దేవుడు వారిని ఏం చేశాడో తెలుసా? వారిని ఏం చేశాడో తెలుసా? వారి మీద తన పగ, పగ అంటే శిక్ష విధించాడు. అంటే పగ తీర్చుకున్నాడే శిక్ష అమలు చేశాడు అని అర్థం. పగ తీర్చుకున్నాడంటే ఏంటమ్మా? శిక్ష అమలు చేశాడు. ఎవరి మీద? అమ్మోనీయుల మీద. దానిలో ఏం చెప్తున్నారు? పగ తీర్చుకుంటాడా దేవుడు? పగ తీర్చుకోవచ్చా దేవుడు? పగ ఎలా చెయ్యొచ్చా దేవుడు అని మాట్లాడు చేస్తాడు. హద్దు మీరిపోతే దేవుడే ప్రతి ఒక్కరికి శిక్షను విధిస్తాడు. ఎంతవరకు ఓర్చుకోవాలో అంతవరకు ఓర్చుకుంటాడు. ఆయన అయినను ఆయన మాట లెక్క చేయకుండా చెయ్యకూడని పనులన్నీ చేసుకొని పోతే వారికి శిక్ష విధిస్తాడు. అదే మన పెద్దలు కూడా అంటారు, పాపం పండితే పండు రాలుతుంది. అంటే పాపం పండిపోతే నువ్వేం చేయక్కర్లేదు, పండు రాలిపోతుంది. పాపం పండితే పండు రాలిపోతుంది అనే మాట ఇదే. పాపం చేసుకుంటూ పోతే దేవుడు అనేవాడు ఒకడున్నాడు, ఆయన చూస్తాడు, నీ లెక్క పూర్తి చేస్తాడు. అందుకే నువ్వు పాపం చేసుకుంటూ పోకు, పాపంలో వెనక్కి వచ్చేసి క్షమాపణ కోరుకుంటే ఆయన క్షమిస్తాడు, రక్షిస్తాడు, ఆయన కుమారుడిగా కుమార్తెగా తీర్చుతాడు, నీతిగా నిన్ను మారుస్తాడు, పరిశుద్ధుడిగా నిన్ను మారుస్తాడు, పరలోకాన్ని ఆయన ఇస్తాడు. ఎంత గొప్ప ధన్యత పోగొట్టుకుంటున్నారు అనేక మంది. అందుకే ఇది ఎప్పుడు వరకు అంటే నీ దీపం ఉంటుండగానే లోపడ్డాక అవకాశం ఉంది. అంటే నీ ప్రాణం ఉంటుండగానే నీ ఇల్లు చక్కబెట్టుకోవాలి, దీపం ఉంటుండగానే నీ ఇల్లు చక్కబెట్టుకోవాలి. అందుకే క్రైస్తవులు కేకలేసిన, అరుపులు వేసిన, కన్నీరు గార్చి ప్రార్థన చేస్తున్నా అది అందరూ రక్షించబడాలని, అందరూ మేలు పొందుకోవాలని, అందరూ ఆ పరలోక రాజ్యంలో నిత్యము ఆనందించాలని మంచి కోరుకొని చెప్తున్న వారిని అన్యాయంగా వారిని దూషించడం, అన్యాయంగా వారిని ఎగతాళి చేయటం, అన్యాయంగా వారిని ఏమండి బాధ పెట్టడం అనేది ఎంతవరకు సమంజసమో అండి వింటున్న వీక్షకులు ప్రేక్షకులు ఆలోచించి ఆ దేవుణ్ణి తెలుసుకొని రక్షించబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒకప్పుడు మేము కూడా వినలేని వాళ్ళమే, కానీ వినినప్పుడు ప్రభువు దొరికి రక్షణ పొందుకున్నాం. ఆ రక్షణ లేని వారందరికీ కూడా రక్షణ ఇవ్వడానికి యేసయ్య పిలుస్తూ ఉన్నాడు. రండి, ప్రయాసపడి భారం మోచున్న సమస్త జనులారా రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తాను. ఆలస్యం చేయడం ఎందుకు? దేవుడిచ్చే ఈ ఆహ్వానాన్ని పట్టుకొని ఆయన పాదాల దగ్గరికి వస్తే నీ బ్రతుకు పరిశుద్ధపరచబడుతుంది, నీ బ్రతుకు ఏమండి పవిత్రంగా మార్చబడుతుంది, నీ బ్రతుకు అనేకులకు మేలుకరంగా మారిపోతుంది. అటు కృప నీకు నాకు అందరికీ దేవుడిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని, యేసయ్యా, ఈరోజు నైనా నువ్వు పగ తీర్చుకునే దేవుడు అనగానే నీ మీద బురద జల్లడానికి మతోన్మాదులు ఎన్నో రకాలుగా మాట్లాడారు. కానీ నిజమే, నువ్వు కోపపడి నైనా మనుషులు మారాలని అవకాశం ఇచ్చినా కానీ ఆ అవకాశాన్ని చులకనగా చేసి, హీనంగా చేసి వారి పాపాలు మూట కట్టుకుంటా పోతే వారి పాపానికి ఒకరోజు తీర్పు రాబోతుందని వారు తెలుసుకొని అయ్యా మార్పు చెందే అవకాశం దయచేయండి. లేకపోతే వారు నాయన నువ్వు వారిని త్రాసులో తోచగా వారి లెక్క పూర్తి అయిపోతుందేమో ప్రభా. కాబట్టి నువ్వు సర్వలోక న్యాయాధిపతివని ఎరిగి ప్రతి ఒక్కరు నీకు లోబడి మేలు పొందుకునే కృప దయచేయమని ఇదిగో మతోన్మాదులు వేస్తున్న ప్రశ్న ద్వారా ఇదిగో నాయన అనేక మందికి ఈ సత్యాన్ని గ్రహించే కృప దయచేయమని రక్షించుకో. మతోన్మాదులు కూడా వారి నాయన మనోనేత్రాలు తెరబడ్డానికి సహాయం చేయమని యేసయ్య నామమున ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Hallelujah, hallelujah. God bless you all. మీరందరికీ అర్థమైందని నేను నమ్ముతున్నాను.
పోతే మళ్ళీ.